అక్కడ వైసీపీ నాయకులు వాళ్ళు వీళ్ళు వాళ్ళకి ఇంకా పోలే, చింత చచ్చినా పులుపు రావలేదంటే ఇదే. ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది పాపం అమాయకమైనటువంటి ఆడవాళ్ళని వాళ్ళని తీసుకొని వచ్చి మా ఇళ్ళని కొట్టేస్తున్నారండి, అదండి ఇదంటే, నేను నిజంగా నా పాలనలో ఇల్లు కొట్టేయడమా, ఇదేంది అన్యాయం ఇది అసలు, నేను నిజంగా ఇల్లు కొట్టేస్తున్నారేమో అని పోయినాను. పోయి మీటింగ్ చేసుకొని పోతే ఇల్లు కొట్టేయట్లేదా? ఆ జాగ్రత్తగా 60 అడుగుల రోడ్డు, నేను 60 అడుగుల రోడ్లో రోడ్డుకు ఆ పక్క ఉన్న వాళ్ళు 20 అడుగులు ముందుకొచ్చి బండ్లుగా నాటుకున్నారు. రోడ్డుకి ఈ పక్క ఉన్న వాళ్ళు 20 అడుగులు వచ్చి బండలు నాటుకున్నారు. మిగిలిన రోడ్డు ఎంత? ఇంకా మిగిలింది 20 అడుగుల రోడ్డు. మరి ట్రాఫిక్ ఎట్లా పోతుంది దాంట్లో నుంచి? నేను రాగానే మున్సిపల్ కమిషనర్లకి వాళ్ళకి చెప్పిన, బుల్డోజర్లు తీసుకెళ్లి ఎవడెవడైతే ఆక్రమించుకున్నాడో నా పార్టీ నీ పార్టీ అని లేకుండా అందరినీ కొట్టుకుంటా పోండి అని చెప్పిన. వాళ్ళు టప్ప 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 కొడతా ఉన్నారు. అప్పటిదాకా నాకు తెలీదు. వైఎస్ఆర్సీపీ నాయకులు, ఇంతకు ముందున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు వీధి వీధికి పోయేది, నువ్వు నాకు 1 లక్ష 2 లక్షలు డబ్బులు ఇస్తే నువ్వు రోడ్డు ఆక్రమించుకొని నేనేం పట్టించుకోను అని డబ్బులు తీసుకొని ఆక్రమించుకున్నారు అందరూ కూడా. వాళ్ళు డబ్బులు కట్టిన వాళ్ళు ఊరుకుంటారా? ఈరోజు కూడా చేస్తా ఉన్నారు. నేను చెప్పాను, పోయి చూస్తే మ్యాప్ మా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు తీసుకొచ్చి మ్యాప్ పెట్టారు. సార్ ఇది 60 అడుగుల రోడ్డు అన్నారు. కొలిస్తే 20 అడుగులు ఉంది, ఇంకో 40 అడుగులు ఎటుపోయింది? ఈ పక్క వాళ్ళు ఆ పక్క కూడా ఆక్రమించుకున్నారు. దానికి పెద్ద గొడవ మళ్ళీ, ఏ మా ఇల్లంతా కొట్టేస్తున్నారు. నేను చెప్పిన ఇది రోడ్డు రోడ్డే, మీ 10 మంది కోసం ఆలోచన చేస్తే ఊర్లో ఉన్న 2,50,000 మంది పరిస్థితి ఏంది? నేను ఒప్పుకోనుగాక ఒప్పుకోను, ఈ ఊర్లో ఆక్రమించుకోవడాన్ని ససేమిరా అసలు ఒప్పుకునేదే లేదు. చెప్పి మా మున్సిపల్ వాళ్ళకి చెప్పాను, రికార్డు ప్రకారంగా ఏది ఉంటే దాన్ని కొట్టుకుంటా పోండి ఈ పక్క నుంచి ఆ పక్కని చెప్పినాను. రోడ్డు వెడల్పు చేయాల్సిందే, 60 అడుగుల రోడ్డు ఉండాల్సిందే అని చెప్పినాను. ఆ రకంగా ఈ ఊర్లో ఆక్రమణలన్నీ కూడా ఎక్కడ వీలైతే అక్కడ ఆక్రమణలు చేసి రోడ్డు పెద్దది చేసే పను ఇది అభివృద్ధి కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.